అలాగే కొత్తగా ఐరన్ పరంజా అమర్చుకున్న తర్వాత మనమైతే ఇప్పుడు ఐకానిక్ టవర్ దగ్గరికి వచ్చామండి. ఒక మూడు రోజుల కింద దానికి ఇప్పటికైతే కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది. చూడొచ్చు మీరు. అది ఐరన్ పరంజా అమర్చుకున్న తర్వాత పైన ఈ రాడ్స్ కూడా కొంచెం ఇటువైపు అయితే సెట్ చేస్తున్నారండి. మొత్తం ఇది వచ్చేసి టవర్ నెంబర్ వన్ అన్నమాట. అలాగే వెనక పక్క అయితే టవర్ నెంబర్ టూ ఉందండి. అక్కడ కూడా కొంచెం పనులు అనేవి చేస్తున్నాడు. ఈ ఐరన్ పరంజా కూడా అమరుస్తున్నారు అన్నమాట అక్కడ కూడా. అక్కడవి అయితే రాడ్లు అయితే కొంచెం బాగానే ఉన్నాయండి. చూడొచ్చు, జేసీబీ కూడా వర్క్ అనేది చేస్తుంది. మొన్నటిదాకా అక్కడ బురద ఉండేదన్నమాట. ఇప్పుడైతే ఆ బురద మొత్తాన్ని తొలగించడంతో పాటు ఈ వర్కర్లు ఈ లైట్లు అనేవి కూడా ఫిక్స్ చేసుకున్నారు లోపల. చూస్తున్నారు కదండి. దీన్ని బట్టి రాత్రి పగలైతే పనులు అనేవి జరుగు జరుగుతాయి మనకైతే. అది కూడా చూడొచ్చు, చుట్టూరు లైట్లు అనేవి ఫిక్స్ చేసుకున్నారు. అలాగే మనం టవర్ నెంబరు ఫోర్ ఫైవ్ దగ్గర అలాగే త్రీ దగ్గరికి కూడా వెళ్ళి చూద్దామండి, అక్కడ ఎలాగా ఇంప్రూవ్మెంట్ ఉందా అని. పనులైతే పర్లేదండి, చకచక అయితే జరుగుతున్నాయి, చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. చూడొచ్చు మీరు. అయితే కొంచెం ముందుకు వచ్చాం, చూడొచ్చు మీరు. రాడ్లు కూడా కొన్ని అనేవి మంచిగా చేస్తున్నారండి. ఈ ఉన్న బురదను కూడా తొలగిస్తున్నారు. ఇదిగోండి లైట్లు కూడా అమర్చుకున్నారు, చూసారు కదండి. మీకు ఈ నైట్ పనులు కూడా జరుగుతున్నాయా లేదా అని కూడా ఒక వీడియో అయితే చేస్తా అండి. అమరావతిలో రాత్రిపూట ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా. అలాగే మా పనుల్ని మనం అయితే ముందుకెళ్ళి చూద్దాం. అలాగే హైకోర్టు దగ్గర కూడా చూద్దామండి ఈరోజు. ఇదిగోండి ఇక్కడ నుంచి వస్తే మీకు కనిపిస్తుందండి బాగా. అలాగే అక్కడ కూడా చూడొచ్చు మీరు, టవర్ నెంబర్ టూ అండి అది. దానికి కూడా ఐరన్ పరంజా అనేది ఆల్మోస్ట్ మొత్తం పూర్తి చేశారండి. ఇదిగోండి ఇది మొత్తం చూస్తున్నారు కదండి. అలాగే మనం అక్కడికి వెళ్ళి చూద్దాం ముందు వైపుకి వెళ్ళి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే టవర్ నెంబర్ త్రీ దగ్గరికి వచ్చామండి. దీనికి కూడా ఐరన్ పరంజా అనేది అమర్చారండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి, చూస్తున్నారు కదండి, అక్కడ ఐరన్ పరంజా అనేది అమర్చారండి, చూడొచ్చు మీరు. ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే మీకు నీట్గా కనిపించిద్ది, చూస్తున్నారు కదండి. ఈ సైడు బురదనంతా తీసేసి ఐరన్ పరంజా అయితే అమర్చారండి చివర. ఇటువైపు అయితే సామాగ్రి అనేది తీసుకొచ్చి పెట్టారండి. అలాగే మనకి టవర్ నెంబర్ ఫోర్ దగ్గర కూడా అమర్చారండి. ఫైవ్ దగ్గర కూడా కొంతవరకు అయితే అమర్చారు, చూద్దాం ఒకసారి చూడండి. కెమెరా అనేది కూడా స్పీడ్గా మూవ్ చేయనండి, చూడండి మీరు ఒకసారి క్లారిటీగా. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మనం సెవెన్ కేకి దగ్గరగా ఉన్నామండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. త్వరలోనే మనం సెవెన్ ఏడు వేల మంది మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ఏడు వేల మంది అయితే అవుతారండి. అలాగే మనం టవర్ నెంబర్ ఫోర్ దగ్గర కూడా చూపిస్తాండి మీకు. అయితే కొంచెం క్లోజ్కి వచ్చామండి టవర్ నెంబర్ ఫోర్ దగ్గర, చూడొచ్చు మీరు. ఐరన్ పరంజా అలా మొత్తం అమర్చారండి. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంకా కొంచెం అమర్చిందనమాట, ఇప్పుడు మొత్తంగా అమర్చేశారండి. కాంక్రీట్ ఉన్న వైపు అయితే. ఇటువైపు అయితే ఈ రాడ్స్ అనేవి కొంచెం వర్క్ అనేది చేయాల్సి ఉందండి. చూడండి ఒకసారి స్పీడ్గా మూవ్ చేయకుండా అనేది పెడతా అండి ఫోను.
నెంబర్ త్రీ దగ్గర కూడా ఐరన్ పరంజా అమర్చడం అయితే కొంచెం క్లోజ్గా చూడొచ్చండి మీరు, ఎంత నీట్గా అమర్చారు ఏంటి అనేది. ఇక్కడ కూడా రాడ్ వర్క్ అనేది బాగానే ఉందండి. ఇటువైపు నుంచి చూడండి, మీకు బాగా కనిపిస్తుంది. ఇది వచ్చి టవర్ నెంబర్ ఫోర్ అండి. టవర్ నెంబర్ ఫైవ్ అండి. చూస్తున్నారు కదా, దానికి కూడా ఐరన్ పరంజా అనేది అమర్చారండి. చూస్తున్నారు కదండి మొత్తం ఎలా అయితే అమర్చుకున్నారో అది కూడా. ఇది టవర్ నెంబర్ ఐదు దగ్గర చూడొచ్చండి మీరు, చుట్టూరు ఐరన్ పరంజా నిర్మించేసుకున్నారండి. అలాగే టవర్ కూడా చూడొచ్చు, చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. చూసారు కదండి క్లారిటీగా. మనం అయితే హైకోర్టు దగ్గరికి వచ్చామండి. వాటర్ మొత్తం తోడేశారనమాట, చూడొచ్చు మీరు. మొత్తం చాలా బాగా కనపడుతుందండి. లోతు కూడా ఎంత ఉందో చూడొచ్చు. ఫౌండేషన్ కూడా బాగా కనిపిస్తుంది, ఐరన్ ఫౌండేషన్.
ఇదే అండి ఈ పర్మనెంట్ హైకోర్టు దగ్గర ఇలా అయితే ఉందన్నమాట. మీకు ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా చూపించా కదండి. ఈ వీడియో కనుక మీరు చివరి వరకు చూస్తే, ఇక్కడ వరకు చూస్తే నచ్చే ఉండిద్దండి. మనమైతే ఏడు వేల మంది సబ్స్క్రైబర్లకి దగ్గరలో అయితే ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ అయితే చేసి ఏడు వేలు అనేది పూర్తి చేయండి. Thanks for watching friends. మరిన్ని ఈ క్యాపిటల్ అప్డేట్స్ కోసం మన మావారి ముచ్చట్ల ఛానల్ అయితే చెక్ చేయండి. ఇది ఫ్రెండ్స్ మన ఐకానిక్ టవర్స్ దగ్గర జరుగుతున్న పనులు అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. ఈ ఐరన్ పరంజాలు అనేవి అమర్చుకుంటున్నారు. అలాగే మనం హైకోర్టు దగ్గరికి వెళ్ళి చూద్దామండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనం అయితే ఏడు వేలకి అయితే దగ్గరలో ఉన్నామండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీలో అనేది జాయిన్ అవ్వండి. అలాగే.